హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈ వీడియో ద్వారా చాలా విషయాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. డబ్ల్యూడబ్ల్యూఎల్ వరల్డ్ వాచ్ లిస్ట్ ప్రకారం ఓపెన్ డోర్స్ నివేదిక వెల్లడించింది ఏమనగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న యాభై దేశాలలో మూడు వందల ఎనభై మిలియన్ మంది క్రైస్తవులు, అంటే ముప్పై ఎనిమిది కోట్ల మంది క్రైస్తవులు తమ విశ్వాసము కారణంగా హింసకు, వివక్షకు గురవుతూ ఉన్నారని చెప్పేసి ఓపెన్ డోర్స్ నివేదిక వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏడుగురిలో ఒకరు హింసించబడుతూ ఉన్నారు. ఆసియాలో ప్రతి ఐదుగురు క్రైస్తవుల్లో ఇద్దరు హింసలకు గురవుతూ ఉన్నారని, ఆఫ్రికాలో ప్రతి ఐదు మంది క్రైస్తవుల్లో ఒకరు హింసించబడుతూ ఉన్నారని చెప్పేసి వరల్డ్ వాచ్ లిస్ట్ వెల్లడిపరిచిందండి. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు అధికంగా హింసించబడుతున్న దేశాల్లో మన భారతదేశం పదకొండవ స్థానంలో ఉంది. చైనా లాంటి కమ్యూనిస్టు దేశంలో ఉన్న క్రైస్తవుల కంటే కూడా, ఇరాక్ లాంటి ఉగ్రవాద దేశాలలో ఉన్న క్రైస్తవులందరికంటే కూడా మన భారతదేశంలో ఉన్న క్రైస్తవులే అధికంగా హింసించబడుతూ ఉన్నారు అని చెప్పేసి ఓపెన్ డోర్స్ నివేదిక వెల్లడించింది. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు అధికంగా హింసించబడుతున్న దేశాల్లో చైనా పదిహేనవ స్థానంలో ఉంది, ఇరాక్ పదిహేడవ స్థానంలో ఉంది. ఇరాక్లో జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే క్రైస్తవులు ఉన్నారు. అయినప్పటికీ కూడా మన దేశంలో ఉన్న క్రైస్తవులు హింసించబడుతున్నట్లుగా కూడా ఇరాక్లో ఉన్న క్రైస్తవులు హింసించబడట్లేదు. అక్కడ కూడా క్రైస్తవులు హింసించబడుతున్నారు, కానీ వారికంటే అధికంగా మన భారతదేశంలోనే క్రైస్తవులు అధికమైన హింసలకు గురవుతూ ఉన్నారు. మన దేశంలో ఉన్న క్రైస్తవుల మీద హింసాత్మకమైన ఘటనలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. భారతదేశంలో కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే క్రైస్తవులు ఉన్నప్పటికీ కొన్ని రాష్ట్రాల్లో వారి పైన హింస, వివక్ష, మతపరమైన బెదిరింపులు, మతపరమైన దాడులు వారి మీద అధికంగా జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు భారతదేశంలో ఉన్న క్రైస్తవుల మీద జరిగిన దాడులు దేశ చరిత్రలోనే ఇంతకు ముందు ఎన్నడూ జరగలేదు అని చెప్పేసి లెక్కలు కట్టారండి. ఈ పదేళ్లలో క్రైస్తవుల మీద జరిగిన దాడులు దేశ చరిత్రలోనే ఇంతకు ముందు ఎన్నడూ జరగలేదు అని అంటే ఎంత భయంకరమైన దాడులు క్రైస్తవుల మీద జరిగాయో ఒక్కసారి మీరు ఆగి ఆలోచించండి. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మణిపూర్లో జరిగిన దాడుల్లో సుమారు నాలుగు వందల చర్చెస్ ధ్వంసం కాబడ్డాయి అని చెప్పేసి U C F, United Christian Forum, Persecution Relief వంటి సంస్థలు వెల్లడించాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మన దేశంలో క్రైస్తవుల మీద హింసాత్మకమైన దాడులు గణనీయంగా పెరుక్కుంటూ వచ్చాయి.
ఇవాంజికల్ ఫెలోషిప్ ఆఫ్ ఇండియా ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల నలభై ఘటనలు నమోదయ్యాయి. ఇందులో ఆరు వందల నలభై ధృవీకరించబడ్డాయి. ఇవి రెండు వేల ఇరవై మూడులో నమోదైన వాటికంటే కూడా చాలా ఎక్కువ. యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వందల నలభై ఐదు ఘటనలు నమోదయ్యాయి. ఇది రెండు వేల పద్నాలుగులో నమోదైన నూట ఇరవై ఏడు ఘటనలతో పోల్చుకుంటే ఆరు రెట్లు ఎక్కువ. యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం ప్రకారం ఇవాంజికల్ ఫెలోషిప్ ఆఫ్ ఇండియా వంటి సంస్థల నివేదిక ప్రకారం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు క్రైస్తవుల మీద జరిగిన దాడుల యొక్క ఘటనల యొక్క వివరాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో నూట ఇరవై ఏడు ఘటనలు నమోదయ్యాయి. రెండు వేల పదిహేనులో నూట నలభై రెండు, రెండు వేల పదహారులో రెండు వందల ఇరవై ఆరు, రెండు వేల పదిహేడులో రెండు వందల నలభై ఎనిమిది, రెండు వేల పద్దెనిమిదిలో రెండు వందల తొంభై రెండు, రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవైలో రెండు వందల డెబ్బై తొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటిలో ఐదు వందల ఐదు, రెండు వేల ఇరవై రెండులో ఆరు వందల ఒకటి, రెండు వేల ఇరవై మూడులో ఏడు వందల ముప్పై నాలుగు, రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది వందల ముప్పై నాలుగు. మీరు గమనించినట్లయితే ప్రతి సంవత్సరానికి కూడా సంవత్సరం సంవత్సరం క్రైస్తవుల మీద హింసాత్మకమైన దాడులు పెరుగుకుంటూ వచ్చాయి, కానీ తరగలేదు. మన భారతదేశంలో ఇంచుమించు పన్నెండు రాష్ట్రాల్లో మత మార్పిడి నిరోధక చట్టాలు అమల్లో ఉన్నాయి. ఈ చట్టాల కారణంగా అనేక మంది క్రైస్తవులు అక్రమంగా అరెస్ట్ చేయబడ్డారు, అక్రమంగా చెరసాలకు పంపించబడ్డారు. వారిపై బలవంతపు మత మార్పిడి ఆరోపణలు చేసి బలవంతపు మత మార్పిడి కేసులు పెట్టి వారిని అత్యంత కిరాతకంగా హింసిస్తూ ఉన్నారు. భారతదేశంలో బలవంతపు మత మార్పిడి నిరోధక చట్టాలు అమల్లో ఉన్న రాష్ట్రాలను నేను మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లో ఎవరైనా బలవంతంగా మతం మార్చితే వారికి మూడేళ్ల నుంచి ఐదేళ్ల వరకు జైలు శిక్ష ఉంటుంది. మధ్యప్రదేశ్ మత మార్పిడి చేసిన వ్యక్తులకు జీవిత ఖైదు శిక్ష ఉంటుంది. ఒడిశా దేశంలోని మొట్టమొదటి మత మార్పిడి నిరోధక చట్టాన్ని అమల్లోనికి తీసుకొచ్చిన మొట్టమొదటి ఒడిశా. ఇక్కడ ఎవరైనా మతాన్ని మారిస్తే వారికి కఠినమైన శిక్షలు ఉంటాయి. ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్లో ఎవరైనా మతం మారితే ఆ విషయాన్ని ముందుగా జిల్లా కలెక్టర్కి తప్పనిసరిగా తెలియజేయాలి. ఉత్తరప్రదేశ్ వివాహం ద్వారా ఎవరైనా తమ మతాన్ని మార్చుకుంటే వారికి పదేళ్ళు జైలు శిక్ష ఉంటుంది. గుజరాత్లో కూడా సేమ్, వివాహం ద్వారా ఎవరైనా మతాన్ని మారితే వారికి పదేళ్ళు జైలు శిక్ష ఉంటుంది. హిమాచల్ ప్రదేశ్లో ఎవరైనా మతాన్ని వేరొక మతంలోనికి కన్వర్ట్ అవ్వాలనుకుంటే, క్రిస్టియానిటీలోనికి కన్వర్ట్ అవ్వాలనుకుంటే వారు ముందుగా ప్రభుత్వపు అనుమతులు పొందిన తర్వాతే వారు క్రిస్టియానిటీలోనికి కన్వర్ట్ అవ్వాలి. జార్ఖండ్లో కూడా సేమ్. ఆంధ్రప్రదేశ్లో కూడా రెండు వేల ఏడులో బిల్లు ప్రవేశపెట్టినప్పటికీ కూడా అది పూర్తిగా అమల్లోనికి రాలేదు. తమిళనాడులో కూడా సేమ్.
కర్ణాటకలో మత మార్పిడి బిల్లు అమల్లోనికి ఉన్నది. ఈ మత మార్పిడి నిరోధక చట్టాల ఆధారంగా అనేక మంది క్రైస్తవుల మీద అక్రమ కేసులు పెట్టబడ్డాయండి. వారిపై బలవంతపు మత మార్పిడి కేసులు పెట్టబడ్డాయి. ఒక వ్యక్తి పూర్తిగా స్వచ్ఛందంగా ఎవరైనా కన్వర్ట్ అయితే అప్పటికప్పుడు అనుమానాస్పదంగా కూడా అధికారులు దానిని మారుస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో ఎవరైనా క్రిస్టియానిటీలోనికి కన్వర్ట్ అయితే ముందు జిల్లా కలెక్టర్కు లిఖితపూర్వకంగా ఆ సమాచారాన్ని ఇవ్వటం తప్పనిసరి. మన దేశంలో కొన్ని రాష్ట్రాల్లో క్రీస్తును విశ్వసించిన క్రైస్తవులకు రేషన్, నీళ్లు నిరాకరించబడుతున్నాయి. వారిని దేశద్రోహులుగా గుర్తించి దేశం నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి వారి మీద ఒత్తిడులు తీసుకురావటం, వారిని హింసించటం వంటి హింసాత్మకమైన ఘటనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అటువంటి వ్యక్తుల్ని గ్రామ బహిష్కరణ చేయటం, గ్రామం నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి వారు విదేశాల నుంచి వచ్చిన వ్యక్తులుగా గుర్తించి వారిని విదేశాలకి తరిమేయాలని చెప్పేసి వారిని హింసించే ఘటనలు చాలా జరుగుతూనే ఉన్నాయి. మన దేశంలో క్రైస్తవులు అధికంగా హింసించబడుతున్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, హర్యానా, పంజాబ్, ఒడిశా, రాజస్థాన్. ఈ రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు అధికంగా హింసలకు గురవుతూ ఉన్నారు. అధికంగా తమ విశ్వాసము నిమిత్తం వెలివేయబడుతూ ఉన్నారు. అక్రమంగా అరెస్టులకు గురవుతూ ఉన్నారు. ఇప్పటికే ఎన్నో ప్రార్థనా మందిరాలపై దాడులు చేయటం, వారిపైన బలవంతపు మత మార్పిడులు ఆరోపించటం, చర్చిలను ధ్వంసం చేయటం, ప్రార్థనా సమావేశాలను అడ్డుకోవటం, క్రిస్టియానిటీలోనికి కన్వర్ట్ అయిన విశ్వాసుల మీద, పాస్టర్స్ మీద, మిషనరీల మీద తప్పుడు కేసులు పెట్టడం, వారిని అక్రమంగా అరెస్ట్ చేయటం, ఆదివాసీలపైన సామూహిక దాడులు చేయటం, సామాజికంగా వారిని వేరుపరచటం, అంటే వారిని గ్రామ బహిష్కరణ, ఊరి బహిష్కరణ చేయటం వంటి ఘటనలు నేడు మన భారతదేశంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే ప్రార్థనా సమావేశాలు జరుగుతున్న ప్రాంతాలకు వెళ్ళి వారి మీద దాడులు చేయటం, ఆ ప్రార్థనా సమావేశాలను అడ్డుకోవటం, క్రైస్తవులు ఎవరైతే దాడులకు గురయ్యారో వారు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు దాడులకు పాల్పడిన వారిని అరెస్ట్ చేయకుండా దాడులకు గురైన వ్యక్తులను, అంటే బాధితులను అరెస్ట్ చేయటం వంటివి జరుగుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో క్రైస్తవుల మీద జరిగిన భయంకరమైన కొన్ని సంఘటనల గురించి ఈరోజు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నా. జనవరి ఒకటో తారీఖున వారణాసిలో యాభై ఏళ్ల వయసున్న ఒక మహిళను చర్చిలోనే అత్యంత కిరాతకంగా హత్య చేసి చంపారు. జనవరి ఆరో తారీఖున మణిపూర్లో ఎనభై మంది క్రైస్తవులను క్రూరంగా చంపారు. మే నాలుగవ తారీఖున ఛత్తీస్గఢ్లో ఇరవై రెండేళ్ల వయసు ఉన్న ఒక యువకుడు యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించాడన్న కారణం చేత అత్యంత కిరాతకంగా ఆ యువకుడిని చంపారు. జూన్ పన్నెండవ తారీఖున అదే ఛత్తీస్గఢ్లో యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించారన్న కారణము చేత ఆ ఊరిలో ఉన్న పది కుటుంబాల మీద దాడులు చేసి మరలా తాము విడిచి వచ్చిన ఆ మతంలోనికి మారాలని వారిని హెచ్చరించి, మారకపోతే చంపేస్తామని వారిని బెదిరించి, లేని ఎడల వారు ఊరు విడిచి వెళ్ళిపోవాలని చెప్పేసి వారిని బెదిరించి వారికి వార్నింగ్లు ఇచ్చి వారిని గాయపరిచి హెచ్చరించిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అక్టోబర్లో ఉత్తరప్రదేశ్లో సుల్తాన్పూర్లో క్రైస్తవ సమావేశం జరుగుతూ ఉండగా ఆ సమావేశాన్ని భంగపరిచి దానిని నిర్వహిస్తున్న వ్యక్తులను అక్రమంగా అరెస్టు చేసి వారిని చెరసాలలో పెట్టి క్రూరంగా వారిని చిత్రహింసలు చేయటం జరిగింది. రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో యాభై తొమ్మిది మంది మత మార్పిడి ఆరోపణలపై అరెస్టు చేయబడ్డారు. వారిలో ఎక్కువ మంది బీజేపీ పాలిత ప్రాంతంలో ఉన్న వ్యక్తులే. ఎందుకు ఈ యాంటీ కన్వర్షన్ లాని తీసుకొచ్చారంటే, సువార్త ప్రకటిస్తున్న వ్యక్తుల మీద అక్రమంగా కేసులు పెట్టడం, మతం మారుస్తున్నాడు అని చెప్పేసి అక్రమంగా కేసులు పెట్టడం, వారిని చెరసాలలో వేసి చిత్రహింసలు పెట్టడం. క్రైస్తవులకు వ్యతిరేకంగా ఆ ఉద్దేశంతోనే మత మార్పిడి నిరోధక చట్టాలను ప్రభుత్వాలు తీసుకొని వచ్చాయి. ఇలా చెప్పుకుంటూ పోతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు క్రైస్తవుల మీద జరిగిన దాడులు కోకొల్లలు. ఇప్పటికే వందల సంఖ్యలో చర్చెస్ కూల్చివేయబడ్డాయి, కాల్చివేయబడ్డాయి, దగ్ధం చేయబడ్డాయి. ఇప్పటికే ఎంతోమంది క్రైస్తవులు యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించారు అన్న కారణం చేత హింసించబడ్డారు, గ్రామం నుంచి వెలివేయబడ్డారు, ఊరు నుంచి వెలివేయబడ్డారు, అక్రమంగా కేసులు పెట్టబడి చెరసాలలో క్రూరంగా చిత్రహింసలు సైతం అనుభవిస్తూ ఉన్నారు. రాను రాను మన భారతదేశంలో ఇంకా భయంకరమైన దాడులు క్రైస్తవుల మీద జరగవచ్చు. ఇంకా అనేకమైన పరిస్థితులు క్రైస్తవులు, అనేకమైన శ్రమలు క్రైస్తవులు ఎదుర్కొన్న ఆశ్చర్యపోవాల్సిందేమీ లేనేలేదు. ఇప్పుడున్న వాటితో పోల్చుకుంటే రానున్న దినాల్లో పరిస్థితులు మరింత తీవ్రంగా, పరిస్థితులు మరింత కష్టంగా కూడా మారిపోవచ్చు. ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశం మన భారతదేశం. మన దేశంలో ఉన్న మత స్వేచ్ఛ మరి ఏ దేశంలో కూడా లేనే లేదు. ప్రాథమిక హక్కులు ఏడు, అందులో మత స్వాతంత్రపు హక్కు కూడా ఒకటే. రాజ్యాంగం ప్రకారం ఎవరైనా తన మతాన్ని ప్రకటించుకోవచ్చు, తనకు నచ్చిన మతంలోనికి వారు మారవచ్చు, తనకు నచ్చిన మతాన్ని గురించి వారు ప్రజలకు బోధించవచ్చు. కానీ నేడు భారతదేశంలో మత స్వేచ్ఛ అనేది క్రమక్రమంగా తగ్గుకుంటూ వస్తుంది. తాను నమ్మిన విశ్వాసాన్ని నేడు మనిషి స్వతంత్రంగా ప్రకటించుకోలేని దినాలు నేడు భారతదేశంలో ఉన్నాయి. తాను ఫలానా విశ్వాసాన్ని నమ్మాను అని ధైర్యంగా చెప్పుకోలేని పరిస్థితులు నేడు భారతదేశంలో వాటిల్లాయి. తాను నమ్మిన విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉంటే చంపుతున్నారు, హింసిస్తూ ఉన్నారు, బాధిస్తూ ఉన్నారు, అక్రమంగా కేసులు పెట్టి వారి జైళ్ళకు తరలిస్తూ అక్కడ కూడా వారిని వదలకుండా క్రూరంగా చిత్రహింసలు పెడుతూ ఉన్నారు. మత స్వాతంత్రపు హక్కు అనేది రాజ్యాంగంలోనే కనబడుతుంది. కానీ నేడు సామాన్యమైన మనిషికి దానిని ఉపయోగించుకోలేని స్థితిలో ఉన్నాడు. క్రమక్రమంగా మన దేశం ఎటువైపు వెళుతుందో ఒక్కసారి ఆగి ఆలోచించండి. మరి ఇటువంటి భయానకమైన పరిస్థితుల్లో క్రైస్తవులమైన మనం ఏం చేయాలా? అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనంలో దేవుని వాక్యం ఎలా సెలవిస్తుంది? మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను.
మనమందరం కూడా ఇటువంటి పరిస్థితుల్లో తీవ్రంగా మొర్రపెట్టాలి. ఇద్దరు వ్యక్తులు కూడుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలో గొప్ప శక్తి ఉంటే, దేవుని సంఘమంతా కూడా కూడుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఇంకెంత శక్తివంతంగా ఉంటుందో ఒక్కసారి ఆగి ఆలోచించండి. సంఘ ప్రార్థన ద్వారా మాత్రమే అద్భుతాలు జరుగుతాయి. దేవుని సంఘం కూడుకొని ప్రార్థించినప్పుడు బైబిల్ గ్రంథంలో గొప్ప కార్యాలు జరిగినాయి. పేతురు చెరసాల్లో పెట్టబడ్డారు. సంఘమంతా కూడుకొని ఆసక్తితో ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆశ్చర్యకరమైన రీతిలో పేతురు చెరసాల నుంచి విడిపించబడ్డాడు. సువార్త ప్రకటించాడు. సువార్తకు ద్వారములు తెరవబడ్డాయి. ఆ తర్వాత విస్తారమైన సువార్త పరిచర్య ఆ ప్రాంతంలో జరిగింది. ప్రార్థన ద్వారా మాత్రమే మనకు వ్యతిరేకంగా లేస్తున్న శత్రువులను మనం అణిచివేయగలం. మనకు వ్యతిరేకంగా మారుతున్న ప్రతి పరిస్థితిని మనం మార్చుకోగలం. మనం రోడ్లెక్కి ధర్నాలు చేయటం వల్ల, మనం కూడా దాడికి ప్రతి దాడి చేయటం వల్ల పరిస్థితులు మారవు. ప్రార్థించినప్పుడు మాత్రమే పరిస్థితులు మారతాయి. ఆదిమ సంఘం దానిని గుర్తించి శ్రమలు ఎదుర్కొంటున్న సమయంలో వారు తీవ్రంగా దేవుని సన్నిధిలో మొర్రపెట్టారు. సువార్త ప్రకటన కష్టతరంగా సాగుతున్న సమయంలో వారు పరిశుద్ధాత్మ సహాయాన్ని కొరకు ప్రార్థించారు. సహాయాన్ని వారు కోరారు. ఇటువంటి సమయంలో క్రైస్తవ సంఘం అంతా కలిసి ప్రార్థించినప్పుడు క్రైస్తవ సంఘం కదం తొక్కుతూ ముందుకు సాగిపోతూ ఉంటుంది. ఒక వ్యక్తి అన్నాడు, తుపాకీ పట్టుకొని యుద్ధం చేసే సైనికుడి కంటే కూడా ఒక క్రైస్తవుడు మోకాళ్ళ మీద చేసే యుద్ధమే అత్యంత శక్తివంతమైనది అని చెప్పేసి అన్నాడు. మనం ప్రార్థనలో పోరాడాలి. మనకు వ్యతిరేకంగా లేస్తున్న వ్యక్తులను ప్రార్థన ద్వారా మనం అణిచివేయాలి. మనకు వ్యతిరేకంగా లేస్తున్న ప్రభుత్వాలను ప్రార్థన ద్వారా మనకు అనుకూలంగా మార్చుకోవాలి. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభుత్వాల కొరకు మనం తప్పకుండా ప్రార్థించాలి. నిష్పక్షపాతంగా, ఎటువంటి పక్షపాతం లేకుండా అందరూ సమానమే అని ప్రభుత్వాలు నమ్మి సమానంగా ప్రజలను పరిపాలించే విధంగా అధికారుల కొరకు మనం ప్రతిరోజు ప్రార్థించాలి. మనకు వ్యతిరేకంగా లేస్తున్న అధికారుల మనసు మారులాగన ప్రతిరోజు మనం దేవుని సన్నిధిలో మొర్రపెట్టాలి. దేవుని సంఘానికి ఇప్పుడు ప్రార్థన ఎంతో అవసరం. ఐక్యంగా కూడుకొని ప్రార్థించినప్పుడే అద్భుతాలు జరుగుతాయి. ఏక మనసుతో ప్రార్థించినప్పుడే సంఘం మీదకు వస్తున్న శ్రమల నుంచి మనం విడుదల పొందగలుగుతాం. సువార్తకు ద్వారములు తెరవబడాలంటే, పరిస్థితులు అనుకూలపరచబడాలంటే ఇప్పుడు నీ ప్రార్థన, నా ప్రార్థన మన దేశానికి ఎంతో అవసరం అన్న సంగతిని మీరు మర్చిపోవద్దు. రానున్న రోజుల్లో పరిస్థితులు అత్యంత కష్టతరంగా మారినప్పటికీ కూడా మన ప్రభువు నమ్మదగిన వాడన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మనం ప్రార్థన చేస్తే ఆయన ప్రతి పరిస్థితిని మార్చగలడన్న విషయాన్ని మనం ప్రతిరోజు నమ్మాలి, దానికోసం ప్రార్థించాలి. దేవుని పిల్లలారా, క్రైస్తవుల మీద ఇంకనూ భారతదేశంలో ఏ రకంగా దాడులు జరుగుతున్నాయి అన్న విషయాలను మరొక వీడియో ద్వారా ప్రభు చిత్తమైతే మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను.
ప్రియమైన దేవుని పిల్లలారా, తిరువూరు ప్రాంతంలో దేవుని మందిర నిర్మాణ పనులు ప్రారంభించి ఇప్పటికీ రెండు సంవత్సరాలు పూర్తయింది. ఈ రెండు సంవత్సరాల్లో మేము ఎన్నో ఆటంకాలను, వ్యతిరేకతలను, పోరాటాలను ఎదుర్కొన్నాం. అనేక ఆటంకాల మధ్య దేవుని మందిరాన్ని మేము ఇక్కడ వరకు కట్టగలిగాం. ఇంకనూ ఈ దేవుని మందిరం పూర్తవటానికి ఎంతో పని మిగిలి ఉంది. కాబట్టి ఈ మందిర నిర్మాణం త్వరగా పూర్తవులాగిన మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఫ్లోరింగ్, ప్లాస్టింగ్, విండోస్, డోర్స్, ఇంకా టాయిలెట్స్, ఇక అనేక పనులు మిగిలి ఉన్నవి. కాబట్టి దేవుని పిల్లారా, ఈ మందిర పని పూర్తవులాగిన మీ వంతు సహకారాన్ని మీరు ఈ మందిరానికి అందించి ఈ మందిర నిర్మాణాన్ని మీరు ప్రోత్సహించవచ్చు. బ్రదర్ శ్రీకాంత్ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు నిజంగా ఆధ్యాత్మికంగా బలపరచబడుతూ ఉంటే, ప్రభు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది ఈ మందిర నిర్మాణానికి మీరు మీ వంతు సహకారాన్ని అందించి ఈ పరిచర్యలను బలపరచవచ్చు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించునుగాక.